హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం యాభై ఏడో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. టికెట్స్ వీసాలు రెడీగానే ఉన్నాయి దేవానాథ్కు గీతికాకు. పెళ్లి జరిగినట్లే లేకుండా హడావుడిగా జరిగిన పెళ్లి కళ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది కొత్త జంటలో. వెళ్ళి కనకదుర్గమ్మ అమ్మవారి గుడిలో దర్శనం చేసుకుని రావాలి కొత్త జంట. సింపుల్గా పంజాబీ డ్రెస్ వేసుకుంది గీతిక. మెడలో ఉన్న పచ్చ పచ్చని తాళి కనపడకుండా చున్నీ మెడ చుట్టూ చుట్టుకుంది. ఆ ప్లాన్లన్నీ కూడా కృష్ణవర్మ ఇవ్వడము, శ్రావణి చేయడం జరిగింది. దేవ దేవా కూడా చాలా సింపుల్గా రెడీ అయ్యాడు. కొత్త జంటను నేను గుడికి తీసుకువెళ్ళొస్తానన్నారు కృష్ణవర్మ. అలా బయలుదేరుతూ ఉండగా కృష్ణవర్మకు ఫోన్ వచ్చింది. తిరుమలరాజు చేశాడు. తిరుమలరాజు చెప్తుంది విని ఆశ్చర్యపోయాడు కృష్ణవర్మ. నిజంగానా? ఎవరు చెప్పారలా అని ఒక రకంగా నవ్వుముఖంతో అంటున్నాడు కృష్ణవర్మ. ఏం జరిగింది? ఆ మధుభూషణ్కి ఏమైనా జరిగిందా? కాళ్ళు చేతులు విరిగినయ్యా అంటూ నవ్వింది శ్రావణి. అమ్మో, చూడటానికి ఏమీ ఎరగని బంగారు బుజ్జిలా ఉంటావు కానీ ఆలోచనలన్నీ అమా డేంజర్ అన్నాడు నవ్వుతూ చిన్నగా కృష్ణవర్మ. అదేంటి కొండజాతి పిల్లతో జరిగిందా పెళ్ళి అంటూ పక్క నవ్వుతూ ఉన్నాడు కృష్ణవర్మ. మంచి పని అని నవ్వుతూనే ఉన్నాడు. సరిపోయింది, అక్కడికి వే అక్కడికి తీసుకువెళ్ళి ఆచారాలంటూ కొండదేవరి విగ్రహం ముందు నిప్పులు తొక్కించారా కొత్త పెళ్లి కొడుకుతో. అబ్బా ఎంత బాగుందో వినటానికి, అమ్మాయిని మోస్తూ నా నిప్పుల గండం తొక్కింది అంటూ నవ్వుతూ ఉంటే ఆ మాటలు కాస్త అర్థమవుతూ అందరూ నవ్వుకుంటున్నారు. మన వారి పెళ్ళి చాలా బాగా జరిగిందిగా అంటూ నవ్వుతున్నాడు కృష్ణవర్మ. వే వేటపోతును బలి ఇచ్చి ఆ రక్తాన్ని కొంత జంట నాలికలకు రాసి ఒకరి నాలికను ఒకరు నాలికతోనే టచ్ చేయాలని చెప్తున్న తిరుమలరాజు మాటలు వింటూ కృష్ణవర్మకు అస్సలు నవ్వాగలేదు. అంతటి మొరటి వాడు వాంతి చేసుకున్నాడా అంటూ పక్కపక్క నవ్వాడు కృష్ణవర్మ. కొండదేవర గుడి చుట్టూ మాధవీలత పూల దారిలో పోసి ఉంటాయి. వాటిని తొక్కకుండా, ఎదురున్న ముళ్ళను తొక్కకుండా భార్యను భుజాల మీద ఎక్కించుకుని సరైన మార్గంలో నడవాలంట బాబు. అవన్నీ చెబుతూ వాళ్ళు ఒక్కటే నవ్వుతూ ఉంటే నాకు నవ్వాగలేదు కృష్ణబాబు అంటూ తెగ నవ్వాడు తిరుమలరాజు. మొత్తానికి కన్ కొండజాతి వాళ్ళకు అల్లుడు అయిపోయాడు మధుభూషణ్. గోల వదిలిందన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. కృష్ణబాబు గోల వదలలేదు, గీతికాని తేలేదన్న కోపంతో చిందులు తొక్కుతూ ఉన్నాడంట. వాడికి బుద్ధి రాదు, మహిషాసురుడు కీచకుడు లాంటి వాడని చెప్పాడు తిరుమలరాజు. అయితే మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది అన్నాడు కృష్ణవర్మ. అవును బాబు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, జాగ్రత్తగా ఉండడం మంచిదే. మన మనుషులు ఎక్కడికెక్కడ కాపలా ఉన్నారు అన్నారు తిరుమలరాజు.
సరే ఉంటా అని ఫోన్ పెట్టేశాడు కృష్ణవర్మ. జరిగిన సంగతులన్నీ అందరికీ పెళ్లి కానుకగా చెప్పాడు. అందరికీ విన్నుల విందుగా చాలా సంతోషం కలిగింది. శ్రావణి అయితే ఆనందంతో రాజా చేపట్టుకుని డాన్సులు వేసింది. అబ్బా, అలా కొంట అబ్బాయిలు కూడా కొండజాతి అమ్మాయిలతోనే పెళ్లి జరగాలి అడ్డు కృష్ణవర్మ గారి వైపు చూసి ఒక రకంగా నవ్వింది శ్రావణి. నువ్వు అలాగే ఉన్నావులే, నేను చేసుకోవడం కూడా మాటలు కాదుగా అన్నాడు చల్ల చిన్నగా కృష్ణవర్మ నవ్వుతూ. కానీ అందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మాత్రం ఉంది. కొత్త జంట ఇతర దేశాలు వెళ్ళే వరకు మన జాగ్రత్తలో మనం ఉండాల్సిందే అని చెప్పాడు కృష్ణవర్మ. ఇక కొత్త జంట పెద్దల ఆశీస్సులు తీసుకున్నారు. కృష్ణవర్మతో కలిసి గుడికి బయలుదేరారు. కారులో సుచరిత, ధరణి, శ్రావణి కూడా గీతిక వేసుకున్న పంజాబీ డ్రెస్ లాంటివి అందరూ వేసుకున్నారు. కావాలని అమ్మవారి భక్తులు వేస్తూ ఉంటారు అలాంటి బట్టలు. ఆ రోజు అమ్మవారి భక్తులు ముడుపులు చెల్లించుకోవడానికి వస్తారు. అందుకని అలాంటి డ్రెస్సులను సిద్ధం చేయించాడు కృష్ణవర్మ తెలివితో. ఏ విషయంలో ఏ విషయంలోనూ కూడా జాగ్రత్త మాత్రం వదలటం లేదు కృష్ణ. ఈ కారు రవివర్మ, కృష్ణవర్మ, దేవానంద్ ముగ్గురు బట్టలు కూడా ఇంచుమించు ఒకేలాగా ఉన్నాయి. కృష్ణవర్మ ఎందుకు కుట్టించారో కానీ ముగ్గురు అన్నదమ్ముల్లాగా ఈ బట్టలు వేసుకుంటే భలే ఆనందంగా ఉంది అన్నారు రవివర్మ. అందుకు దేవానంద్ కూడా నవ్వేశాడు ఆనందంగా. రాజాని మాత్రం ఇంటి దగ్గరే ఉండమన్నారు. ఇంటి చుట్టూ సరైన కాపలా పెట్టించారు కానీ ఇంటి దగ్గర ఎవరు ఉన్నట్టు మాత్రం కనిపించరు. అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ ఉన్నారు అందరూ. మా దుర్గమ్మ తల్లి రక్షించు, కాపాడమ్మ భవానీ మాత అనుకుంటూ భక్తులు ఆ బెజవాడ కనకదుర్గమ్మను భక్తితో భజిస్తూ ఎక్కుతున్నారు మెట్లు. ఓం దుర్గా శ్రీ దుర్గా, ఓం దుర్గా శ్రీ దుర్గా అంటూ మనసులో మననం చేసుకుంటూ ఎక్కుతున్నారు రాజశేఖర్ నిలయం వారు. చెట్టు మీద నుంచి రెండు కళ్ళు అలాగే చూశాయి. శ్రావణి భయంగా వెనక్కి జరిగింది. అమంతం ఒక్కసారి దూకేసరికి భయంతో అందరూ చూశారు. పెద్ద కోతి శ్రావణి దగ్గరకు దూకింది. అమ్మో, చెట్టు మీద నుండి చూస్తుందనుకుంటే నా దగ్గరికే దూకిందన్నది భయంగా శ్రావణి. కృష్ణవర్మ నవ్వుతూ మామిడికాయ అనుకున్నావా ఏమిటి? అమ్మాయిలే వెళ్ళు వెళ్ళు అన్నాడు ఇష్టమే మా కోతి వైపు చూసి నవ్వుతూ. అవును, ఈ మధ్యన వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావా ఏమిటి అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. అవును, ఈ మధ్య కొందరు ఇలాంటి వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేస్తున్నానంటూ కృష్ణవర్మ వైపు చూసి నవ్వింది శ్రావణి. ఇక ఎవరికి వారే జాగ్రత్తగా నడుస్తున్నారు. సుచరిత అందరినీ గమనిస్తూ నడుస్తూ ఉంది. అందరి ముందు నడుస్తున్నారు, ఎదురు సుచరిత నడుస్తుంది. అందరికీ వెనకాలగా కృష్ణవర్మ నడుస్తున్నాడు. కృష్ణవర్మ ముందు దేవ, గీతిక నడుస్తున్నారు. ఇంతలో ఒకడు స్వామీజీలాగా ఉన్నవాడు దేవానాథ్ వాళ్ళకి కృష్ణవర్మకు మధ్యలోకి వచ్చాడు. వాడు వేసుకున్నది కాషాయ వస్త్రాలు, ఒంటి తీరు చూస్తే పెద్ద రౌడీలాగా ఉన్నాడు. వెంటనే అర్థమైంది కృష్ణవర్మకు. కానీ ఒక్కడే ఉన్నాడా ఇంకెవరున్నారు అనుకునే అంతలో ఇంకో స్వామీజీలా ఉన్నవాడు ఎదుర్కొచ్చాడు. కొంచెం దూరంగా ఉంటూ అన్నీ గమనిస్తూ తలకు టోపీ పెట్టడంతో కృష్ణనంతగా గమనించలేదు వారు. అక్కడ ముడుపులు కట్టే చెట్టు ఉంది. తన ముందున్న మారువేషం వాడిని కాళ్ళ మీద ఒక తన్ను తన్నాడు వెనక నుండి కృష్ణవర్మ. వెంటనే కాస్త దూరంగా వెళ్ళాడు కనపడకుండా.
ఎవరు అంటూ వాడు వెనక్కి జరిగే కొద్దిగా వెనక్కి వచ్చి చూశాడు. చేతు చేతిలో కత్తి తీశాడు. అర్థమైందిరా నువ్వెవరో, ఎందుకు ఈ వేషాలు వేస్తున్నావు కూడా అంటూ సైలెంట్గా మొక్కుల చెట్టు దగ్గరకు తీసుకెళ్ళి ఒక డాక్టర్గా ఎక్కడ కొడితే కదలకుండా పడతారో అక్కడ కొట్టాడు కృష్ణవర్మ. ఎవరు గమనించేంత సమయం కూడా ఇవ్వకుండా అటువైపు భక్తులు వస్తుంటే స్వామీజీ గారికి ఎంత భక్తికి చెట్టుకు సాష్టాంగ నమస్కారం పడ్డారు. ఆయన చూసి చాలా నేర్చుకోవాలని పెద్దగా అనుకుంటూ అతన్ని చూసి దండం పెట్టుకుంటూ నటించి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు కృష్ణవర్మ. చెప్పాలంటే మేడ మీద వచ్చిన మెడ మీద ఇచ్చిన షాట్కి త్వరగా లేవడం కష్టమే అనుకున్నాడు. కాస్త ముందుగా వెళ్ళి తన ముందున్న ఇంకొకరి చేతి మీద ఒకటి గుద్దాడు. ఎవడ్రా నువ్వు అంటూ కోపంతో బూతులు మాట్లాడుతున్న వాడిని పక్కకు లాక్కెళ్ళిపోయాడు కృష్ణవర్మ. నువ్వు స్వామీజీ వేంట్రా బూతులు మాట్లాడుతున్నావు, నువ్వు నీ ముఖం రౌడీలాగా వేసుకుని ఎక్కడి నుండి వచ్చారు అంటూ అటుపక్కగా పుట్టకు దారి అని ఉంటే సన్న దారిలోకి తీసుకువెళ్ళి రెండు మూడు షాట్స్ ఇచ్చాడు కదలకుండా పడి ఉండేలాగా. కృష్ణ అంటున్న రవివర్మ గారి మాటలు విని వస్తున్నానన్నయ్య అంటూ అక్కడున్న విగ్రహానికి దండం పెట్టుకుని చకచకా వెళ్ళిపోయాడు కృష్ణవర్మ. అందరూ గుళ్ళోకి వెళ్ళారు దర్శనానికి. నువ్వేంటి ఆలస్యం? ఆలస్యం కాదన్నయ్య, జాగ్రత్తగానే ఉండాలి, ఎదురు సుచరిత ఉంది కదా, ఏమీ ప్రాబ్లం లేదు కదా అన్నాడు కృష్ణవర్మ. జరిగిన విషయం చెప్పాడు చాలా చిన్నగా. చాలా ఫాస్ట్గా గుడిలో తమ జనం దగ్గరికి వెళ్ళి అందరినీ చూసుకున్నారు. అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నారు, కనకదుర్గమ్మ తల్లి కాపాడమ్మా అని. బెజవాడ కనకదుర్గమ్మకు జై అంటూ భక్తులు వచ్చారు. చిద్విలాసంగా నవ్వుతూ ఉన్న అమ్మవారి ముఖం దర్శనం భక్తులకు అత్యంత భక్తి పారవస్యం కలుగుతూ ఉంది. ఆ తర్వాత దుర్గా మల్లేశ్వర స్వామివారి దర్శనం కూడా చేసుకున్నారు చాలా ఫాస్ట్గా. తర్వాత సుచరితకు జరిగిన విషయం చెప్పి అక్కడ ప్రసాదం తీసుకుని కృష్ణవర్మ హడావుడిగా పదండి అంటూ ఫాస్ట్గా తీసుకెళ్ళాడు అందరినీ. రవివర్మ కూడా జాగ్రత్తగా చూస్తూ ఉన్నాడు. దేవా గీతిక ఒక దగ్గరే నడవకుండా జాగ్రత్త పడ్డారు. గీతికాని మధ్యలో ఉంచి ఎదురు రవివర్మ, ధరణి పక్కన కృష్ణవర్మ, శ్రావణి ఒక పక్క సుచరిత, దేవానాథ్ నడుస్తున్నారు. అలా కృష్ణవర్మ చెప్పాడు అందరికీ సీక్రెట్గా. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయి కారు ఎక్కేశారు చకచక. సుచరిత వెంటనే దిగాను సార్ అని చెప్పింది. అందరూ వెంటనే దిగారు. అక్కడ వేరే ట్యాక్సీ వస్తుంటే ఆ ట్యాక్సీ ఎక్కిచ్చేసింది సుచరిత. కార్ లాక్ చేసి అందరూ వెళ్ళిపోయారు. ఏమైంది సుచరిత అని ఫోన్లో మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ సుచరితకు. అందరూ మాలలు వేశారా ఏమిటి, అమ్మవారి దుస్తుల్లో ఉన్నారు అన్నాడు ట్యాక్సీ అబ్బాయి. అవునవును అన్నాడు కృష్ణవర్మ అద్దంలో నుండి అతని ముఖాన్ని గమనిస్తూ. ఆ తర్వాత సుచరిత మెసేజ్ పెట్టింది కృష్ణవర్మకు. కార్ కింద డీజిల్ లీక్ అవుతూ ఉంది, నేను వెనక నుండి చూసి గమనించాను, దాన్ని ఫైర్ యాక్సిడెంట్ చేయొచ్చు, అందుకే అది వద్దు అని చెప్పానని మెసేజ్ పెట్టింది.
ఓకే అని మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. ఆ మెసేజ్ రవివర్మ కూడా ఫార్వర్డ్ చేశాడు కృష్ణవర్మ. రవివర్మ అక్కడ దగ్గరలోనే తన ఫ్రెండ్ కారు ఉంటే మెసేజ్ పెట్టాడు. వెంటనే రవివర్మ ఫ్రెండ్ కారు వచ్చింది. అందరూ ట్యాక్సీ దిగేసి అందులో ఎక్కారు. అలా క్షేమంగా ఇంటికి చేరారు. ఇక్కడ మనుషులకు చెబుతుంటే సరిగ్గా చేయడం లేదని బెజవాడలో నాకు తెలిసిన రౌడీ బ్యాచ్కి అప్పగించాను, వారి వల్ల కాలేదంట అంటూ చాలా చిరాకు పడుతున్నాడు మధుభూషణ్. శశిభూషణ్ వచ్చి ఇప్పటికైనా నువ్వు ఇలాంటి పనులు ఆపు, పెళ్ళయింది ఇంకా ఊరుకో, ఎందుకు లేనిపోని అవంతరాలు తెచ్చుకుంటావు, కనీసం మంచి చెప్పు ఒక తల్లిగా అంటూ భార్య వైపు చూసి కొడుకు వైపు చూసి చిరాకు పడ్డాడు శశిభూషణ్. ఛీ అని. ఆస్తి అన్నీ ఉన్నాయి కానీ వంశం అనేది ఇంకా లేదు అన్న బాధ శశిభూషణ్లో ఎక్కువగా ఉంది. ఒక వయసు వచ్చాక కాస్త ఆధ్యాత్మికమైన అలవాట్లు చేసుకుని ప్రస్తుతానికి వంశం కోసం ఆలోచిస్తున్నాడు అంతే. ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఏమయ్యారో తెలియడం లేదు. అక్కడ వాళ్ళకు పని చెబితే ఎలా కనిపెడతాడో తెలియదు కృష్ణవర్మ. ముందు వాడి సంగతి చూడాలి. అసలు ఆ ఇంటికి వాడికి ఉన్న సంబంధం ఏమిటి? ఆ ఇంటి మీద ఎందుకు వాడికి అంత బాధ్యత? ఒక అమ్మాయికి పెళ్ళి అయ్యింది, రెండో అమ్మాయికి పెళ్లి కుదిరింది అంటే మూడో అమ్మాయిని ఇష్టపడుతున్నాడు కాబోలు. నాకేం మాత్రమైన అడ్డు తగిలితే కృష్ణవర్మ ఆ మూడో అమ్మాయిని ఇష్టపడుతున్నాడని తెలిసిన మరుక్షణం దానిని వాడికి కాకుండా చేస్తాను. ప్రతి పనిలో కూడా నాకు అడ్డు తగిలాడు, అడ్డు తగులుతానే ఉన్నాడు అంటే వాడిని నాకు అడ్డం లేకుండా చేసుకోవాలి. వాడిని సుఖంగా ఉండనివ్వకూడదు. తల్లి తండ్రి ఎవరు లేకుండా అనాథగా బతికాడు. అటువంటి వాడు ఇంత సమర్థుడు ఎలా అయ్యాడు? దామోదర్ వర్మ బతికున్నా కూడా కదలని కదలని ఒక శిల్పం లాంటి వాడే కదా అని ఈసారి వేరే రకంగా ఆలోచిస్తున్నాడు మధుభూషణ్. తండ్రి చెబుతున్న సమాచారం మాటలను అస్సలు లక్ష్య పెట్టకుండా నిర్లక్ష్యంగా ఉన్న కొడుకు వైపు చూసి, మంచి చెప్పినా వినని వారిని ఎవరూ బాగు చేయలేరు, ఇక నీ కర్మ అనుకుని పక్కకు వెళ్ళిపోయాడు శశిభూషణ్. వాసవి పలహారం పెట్టుకుని తీసుకొచ్చింది. ఒక పెద్ద పళ్ళెం నిండా అన్నము, కూరలు, పళ్ళు, పలహారాలు అన్నీ పెట్టుకుని గదిలోకి వచ్చింది వాసవి. వాసవిని అలా చూసి, రాక్షస జాతిలాగా ఉంది ఆ భోజనం తెచ్చే విధానం చూడు, ఈ కొండ జాతి దాన్ని నాకెందుకు అంటగట్టారు భగవంతుడా, దీనికి చెప్పలేము, చెప్పినా అర్థం చేసుకోలేదు మూర్ఖురాలు, పరమ మొండిదనుకున్న పని జరగాలనుకుంటుంది నాలాగానే అనుకుంటూ భార్య వైపు చూస్తున్నాడు మధుభూషణ్. దీనిని ఏం చేసినా కూడా కొండజాతి వాళ్ళు బతకనివ్వరన్న సంగతి మొన్ననే తెలిసిందనుకుని ఒక రకంగా భయంగానే ఉన్నాడు మధుభూషణ్. శశిభూషణ్ గుట్టుగా చెప్పాడు కొడుక్కి, కొండజాతి వారి దగ్గర వేరే మందులు పసరు మందులు ఉంటాయి, వారి మాటను కాదనుకు, మొండిగా ఉండకు, ఏ మందో వేసి చంపేస్తారని భయపెట్టాడు శశిభూషణ్.
ఆ మాటలు మాత్రం బాగా అంటుకున్నాయి మధుభూషణ్కి. దొరా, మా గూడెం వాళ్ళు ఈ వేరు పొడిని పాలల్లో వేసుకుని తాగుతారు. ఇది తాగితే నన్ను నిద్రపోనివ్వు నువ్వు దొరా అంటూ నవ్వింది వాసవి. ఒక్కసారిగా మధుభూషణ్కి భయం వేసింది. కొంపతీసి నిన్న తెచ్చిన పాలలో కూడా కలిపావా అన్నాడు. లేదు, నేను కలపలేదు, అయినా మీకు కలపాల్సిన అవసరం లేదు అంటూ సిగ్గుపడిపోయింది వాసవి. ఏడ్చినట్టుంది దీనితో, ఏది తీసుకొచ్చినా భయంగానే ఉంటుంది. ఆ రోజు అమ్మవారి పూజలో దీని ముఖం వైపు చూసి పూజకు విఘ్నం కలిగింది. నా జాతకం మారింది, పెళ్లి జరిగింది. ఆ తర్వాత దీంతో గూడెం వెళ్ళాక అక్కడ వారి సంప్రదాయాలు అమలుపరచలేక ఎందుకో తెలియదు ఒక రకమైన భయం కలుగుతుంది గుండెల్లో అని అనుకున్నాడు మధుభూషణ్. సిగ్గుపడుతూ వచ్చి మధుభూషణ్ పక్కలో చేరింది వాసవి. అలా కావాలని వచ్చి కూర్చున్న వాసవిని చూసి ఎందుకో ఒక రకంగా అనిపించింది మధుభూషణ్కి. తనకు తానే వచ్చి కూర్చున్న ఆడదాని వైపు చూసి తనెందుకు ఇలా వెనకడుగు వేస్తాడు? కొంపతీసి వీళ్ళ సంప్రదాయాల్లో పెట్టిన భోజనాల్లో ఏదైనా మందు కలిపారా ఏమిటని భయపడ్డాడు. తండ్రి భయాన్ని అంటించాడు కొడుక్కి. అది దా దావనంలా తిరిగి అనుమానంగా మారి పెనుభూతంలా వేధిస్తుంది మధుభూతన్ మనసులో మధుసూదన్ మనసులో. పెళ్లి చేసుకున్న వాసవి విషయంలో పిచ్చి వేషాలు వేస్తాడేమో, కొడుక్కి ఎక్కడ ప్రాణానికి ఆపద కలుగుతుందో అని లేనిపోని మాటలు కాస్త ఎక్కువగానే చెప్పాడు శశిభూషణ్. అక్కడితో గుండెలు అదిరిపోతున్నాయి మధుభూషణ్కి. అనుమానానికి ఉన్న పవర్ విషానికి కూడా ఉండదు. విషానికి విరుగుడు ఉంటుంది, అనుమానానికి విరుగుడు అనేది ఉండదు. ఎందుకంటే అది మనసులో చేరిన తర్వాత మనసు మారడం అనేది జరగదు మూర్ఖులకి. ఇప్పుడు ఆ బాధలో పడ్డాడు మధుభూషణ్. రాజశేఖర్ నిలయంలో వాళ్ళు ఆనందంగా ఉన్నారు. గీతిక పెళ్లి ఏ ఆటంకం లేకుండా జరిగిపోయింది. పెళ్లి డేట్ని కుదించి నాలుగు రోజుల ముందే జరిపించేశారు. దేవా గీతిక ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. వారి ఆనందంలో వారు ఉన్నారు. కానీ ఎవరికి వారు చాలా అలర్ట్గా ఉన్నారు. కృష్ణవర్మ, రవివర్మ, దేవా ముగ్గురు పెద్దవాళ్ళ దగ్గర కూర్చున్నారు. వ్రతం చేయించాలనుకుంటున్నారు కాబట్టి రేపు తెల్లవారుజామున వ్రతం కార్యక్రమాలు జరిపించేయండి. ఆ విషయాలు కూడా ఎవరికి తెలియాల్సిన అవసరం లేదు బాబాయ్ గారు అన్నాడు కృష్ణవర్మ. ఏమిటో దేవానాథ్ పెళ్ళి బాగా జరగాలనుకుంటే అన్నీ ఇలా సింపుల్గా అయిపోతున్నాయి అన్నారు అంబికా గారు. కాలం కలిసి వస్తే చాలా గ్రాండ్గా ఫంక్షన్ తర్వాత చేసుకోవచ్చులే అన్నారు విశ్వనాథ్ గారు. అలాగే బాబు, నేను అదే అనుకున్నాను అన్నారు విశ్వనాథ్ గారు. జరిగేవన్నీ చూస్తూ ఉన్నారు కాబట్టి కృష్ణవర్మ మాటకి ఎవరు ఎదురు చెప్పడం లేదు. ఎక్కడికక్కడే తెలివిగా తిప్పి కొడుతున్నాడు కాబట్టి సరిపోతుంది. లేకుంటే ఎన్ని ఆపదలు. మీరు డాక్టర్ అయ్యారు కానీ సిబిఐ ఆఫీసర్, ఇంటెలిజెంట్ ఆఫీసర్ అయితే కావాల్సింది అంటూ నవ్వారు విశ్వనాథ్ గారు. సుచరిత నవ్వేసింది. నిజమే సార్, కృష్ణగారి అనుమానాలు చాలా చిత్రంగా అనిపిస్తున్నాయి. ఒక్కోసారి అవి అంచనాకి రావు అంటూ నవ్వింది సుచరిత. పెద్ద గొప్పేలే, తెగ పొగుడుతున్నారు అందరూ కృష్ణను. నా వైపు చూడటానికి, నాతో మాట్లాడటానికి కూడా మీ దగ్గర సమయమే లేదు. ఇదివరకు నా కోసమే ఇంటికి వచ్చి అందరినీ అలవాటు చేసుకున్నారు. ఇప్పుడు అందరినీ అలవాటు చేసుకుని నన్ను మాత్రం దూరం చేస్తున్నావు. నీ పని చెప్తా, నాకు ఒక సమయం వస్తుంది అనుకుంది శ్రావణి బొంగమూతి పెట్టుకుని. ఏమిటి మూత అలా పెట్టుకున్నావు అంటూ కళ్ళెగరేస్తూ కళ్ళతోనే ప్రశ్నించాడు చిలిపిగా కృష్ణవర్మ. మూతి ముచ్చటగా మూడు వంకరలు తిప్పుకుని నవ్వింది. కొత్త జంట కాసేపు పైన కూర్చుంటే బాగుంటుంది. పాపం ఏ ముచ్చట తీరకుండా సందడి ఏమీ లేకుండా జరిగిపోయింది పెళ్ళి. కాసేపు ప్రశాంతంగా మాట్లాడుకోండి వెళ్ళి అని రవివర్మ గారు సలహా ఇచ్చాడు దేవాకు. సుచరిత రూమ్ ఒకసారి చూసి రావాలని చెప్పా కృష్ణవర్మ. సుచరిత వెళ్ళి గీతిక రూమ్ మొత్తం చూసొచ్చింది. ఓకే సార్ అని చెప్పింది. అబ్బో మరీ బిల్డప్ ఇస్తున్నాడు నా కృష్ణయ్య కంటే నువ్వేమీ గొప్పవాడివి కాదులే అని మా కృష్ణయ్య చూసుకుంటారన్నీ, నువ్వేమీ అంత సీన్ ఇవ్వక్కర్లొద్దు అనుకుంది శ్రావణి కృష్ణవర్మ వైపు చూసి. కృష్ణవర్మ కొన్ని ఆలోచనల వల్ల శ్రావణి వైపు చూడకుండా పెద్దవాళ్ళతో సలహాలు ఇస్తూ జాగ్రత్తలు చెబుతూ మాట్లాడుతున్నాడు. ఆ విషయం శ్రావణికి కోపం తెప్పిస్తుంది. దుర్గమ్మ గారు మాట్లాడుతూ పెళ్లి మాత్రం సుఖాంతం అయింది. అలాగే తర్వాత కార్యక్రమం కూడా మా ఇంట్లో సుఖంగా జరిపిస్తే బాగుంటుందని చెప్పారు. అందరూ వినండి, రేపు ఉదయం విశ్వనాథ్ గారి ఇంట్లో సైలెంట్గా తెల్లవారుజామున వ్రతం పూర్తయిపోతుంది. నాకు తెలిసిన బ్రాహ్మణుడు వస్తారు, మీకు తెలిసిన వాళ్ళని పిలవకండి. కొత్త జంట కూడా రాత్రి సైలెంట్గా ఇంటికి చేరుతారు. వారికి తగిన సెక్యూరిటీ ఉంది. మీ ఇంటి చుట్టూ కూడా సెక్యూరిటీ ఏర్పాటు చేయమని చెప్పాను తిరుమల రాజుకి. ఆ ఏర్పాట్లు ముందే చేసి ఉంచారు. విషయం పోలీసుల దాకా వెళ్ళటం నాకు ఇష్టం లేదు అన్నాడు కృష్ణవర్మ. అవును, మన విషయం పెద్ద టాపిక్గా మారిపోతుంది, టీవీలో పేపర్లో మారుమోగిపోతుంది. పెద్ద కుటుంబాల వాళ్ళ ఇళ్లలో ఏది జరిగినా ఇదొక గోల అన్నారు విశ్వనాథ్ గారు. ధరణి ఎంతో ఆశ్చర్యంగా చూస్తుంది కృష్ణవర్మ వైపు. ప్రతి విషయం కూడా ఎంత కులంకుశంగా మాట్లాడుతున్నారు, లాయర్గా నా బుర్రకు తట్టడం లేదు అనుకుంది ధరణి. దేవానాథ్ గీతిక పైకి వెళ్ళారు. శ్రావణి కృష్ణయ్యతో మాట్లాడుకోవడానికి కృష్ణ వైపు కృష్ణవర్మ వైపు చూసి మూతి తిప్పుకుని పైకి వెళ్ళిపోయింది. ఎన్ని సంగతులు ఎలా మాట్లాడుతున్నా శ్రావణి వైపు ఒక చూపు చూస్తూనే ఉంటాడు కృష్ణ. ఆ సంగతి గమనించి నవ్వుకున్నాడు మనసులో. నిజమే పాపం, శ్రావణి వైపు చూడడం కానీ ఆమెతో ప్రత్యేకంగా మాట్లాడడం కానీ ఏమీ చేయడం లేదు ఈ మధ్యన. ఆ కోపం వచ్చినట్లుంది బంగారు బుజ్జికి, కోపం పోగొట్టాలి అనుకున్నాడు మనసులో. చెప్పు కృష్ణవర్మ అన్నారు రవివర్మ. వ్రతం పూర్తి చేసుకుని భోజన కార్యక్రమాలు ముగించుకున్నాక సైలెంట్గా పెద్ద ఆర్భాటం లేకుండా మామూలు కారులో బయలుదేరి రాజశేఖర్ నిలయానికి చేరుకోవాలి కొత్త జంట. ఆ తర్వాత అమ్మమ్మ చెప్తుంది కదా, ఏవో కొన్ని ముచ్చట్లు అవి రేపు రాత్రికి జరిపించవచ్చు. రేపు రాత్రికి మాత్రం అందరం కిందే ఉండాలి, బందోబస్తు ఉండాల్సిందే అన్నాడు కృష్ణవర్మ. కానీ ఉన్నట్టు ఎవరికి తెలియకుండా ఉండాలి, అందులో చాలా జాగ్రత్తలు తీసుకోవాలన్నాడు కృష్ణ. విశ్వనాథ్ గారు కృష్ణవర్మ ముందు నుంచి తీసుకుంటున్న జాగ్రత్తల వల్ల అసలు మధుభూషణ్ వాళ్ళు ఎవరు ఏమిటి అని మొత్తం కూపీ లాగితే డేంజరస్ ఫ్యామిలీ అని బయటకు వచ్చింది. అందువల్ల విశ్వనాథ్ గారు కృష్ణవర్మ చెప్పినట్లు వింటున్నారు. కృష్ణవర్మ తండ్రి గారి గురించి వాళ్ళ అమ్మగారి గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నారు కాబట్టి దేవిక సుప్రజ ఇద్దరు కూడా ఏమిటో కళ్యాణం జరిగిందన్న మాటే కానీ ఏ ముచ్చట లేదు అనుకుంటున్నారు. ఏదైనా మన కన్యాదానం నువ్వు ఆనంద్ చేయడం మంచిదే అయ్యింది కదా, నాకు ఆ విషయం చాలా నచ్చింది అన్నారు దేవిక గారు. అది నాకు చాలా సంతృప్తి అనిపించింది అక్క. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komunapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.